హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో మీకు షేర్ చేసుకుంటున్నాను. చాలామంది జొన్న రొట్టెలు రావు, అయ్యో జొన్న రొట్టెలా మాకు రావు అంటారు కదా, అందుకు వాళ్ళకి యూజ్ అవుతుందని ఎంతో కొంత నేను ఇలా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, హాట్ వాటర్ నేను వీటి దీంట్లో కాపెట్టుకొని పిండి పిండి దీంట్లోనే వేసి కలిపాను. తర్వాత ఇలా ముద్దలుగా చేసుకొని ఇలా ఇలా చపాతీ కర్రతో ఇలా ఒత్తుకున్నాం చూడు ఫ్రెండ్స్. మనకి ఎంత వీలైతే అంత పల్సగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మనం చపాతీలాగా ఇలా తీసుకొని ఇలా ఎంత ఈజీగా వస్తున్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత పల్సగైనా చేసుకోవచ్చు. ఇలా ఎలాంటి వారికైనా ఇది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పల్సగా వచ్చాయో. వాటర్ కూడా అవసరం ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.